హాయ్ ఫ్రెండ్స్, మా చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు ఏదైనా బెల్లం recipe చేయాలనుకుంటే ఈ karakajjam చేసేసి క్యాన్కెత్తి పెట్టేసేవారండి. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత స్నాక్స్లా ఇచ్చేవారు. అదే karakajjam నాకు గుర్తుకొచ్చి మా ఇంట్లో వాళ్ళ కోసం నేను ప్రిపేర్ చేయాలనుకున్నాను. అందుకని ఒక గ్లాసు మినపప్పుకి 2 గ్లాసులు బియ్యం వేసేసి మరపట్టించేసి ఆ పిండిలోనే కొంచెం సాల్ట్, చల్లటి నీళ్ళు వేసి మెత్తగా ముద్దలా కలిపేసి మురుకులు గొట్టంలో వేసి డైరెక్ట్గా డీప్ ఫ్రై చేసేసుకోవడమే. ఇవైతే మంచి గుళ్ళొస్తాయండి, కాకపోతే కాస్త చప్పగుంటాయి. ఇప్పుడైతే ఈ karakajjamకి బెల్లం కానీ పాకం తీసుకోవచ్చు, లేదంటే పంచదార పాకం కూడా వేసుకోవచ్చు. చిన్నప్పుడైతే ఈ షేప్స్తో కూడా మేము ఆడుకునే వాళ్ళమే. ఇప్పుడు ఈ karakajjam అంతా కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఇందులోనే బెల్లం పాకం వేసేస్తాను. ఈ బెల్లం పాకం కోసం నేను 1 కేజీ వరకు బెల్లం తీసుకొని ముదురు పాకం తీసేసాను. ఈ పాకం తీసి మొత్తం కజ్జంలో వేసేసుకోవడమే. ఇప్పుడైతే ఇది నెల రోజుల పాటు నిల్వ ఉంటుంది. కాకపోతే మనం నెల రోజుల పాటు ఉంచంలేండి, వారం రోజుల్లోనే ఫినిష్ చేసేస్తాము. మేమైతే ఈ కరకజ్జాన్ని మినపప్పు బియ్యంతో చేస్తాం కదా, మీరే పిండితో చేస్తారనేది మాత్రం ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోద్ది. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కలుస్తానే.